Welcome to Key Colors. కొన్నిసార్లు మనం చూసిన సినిమాల్లో కూడా మనకి తెలియని విషయాలు చాలానే ఉంటాయి. అలాంటి ఇంట్రెస్టింగ్ విషయమే మహేష్ త్రివిక్రమ్ ఖలేజా సినిమాలో ఉంది. ఆ డీటెయిల్స్ చూసేద్దాం. This is Key Colors. ఇప్పుడు గురూజీ స్లో అయ్యారేమో కానీ ఆయనకు పురాణాల్లో ఉన్నంత పట్టు మరెవ్వరికీ లేదు అని చాలా మందికి తెలిసిన విషయమే. ఒక్కసారి ఆయన కాన్సన్ట్రేట్ చేసి మైథలాజికల్ మూవీ తీశారంటే ఇంకా ఎవరు పోటీకి కూడా రారేమో. అసలు ఖలేజా సినిమా స్పెషాలిటీ ఏంటో మీకు తెలుసా? ఆయన మాటల్లోనే ఒకసారి వినండి.
ఒక మనిషి ఒక ఏదైనా ఒక ఇన్సిడెంట్ ఎక్సెల్ అయినప్పుడు వాడే దేవుడు నాకు సంబంధించినంత వరకు.
ఎస్, ఒక సాధారణ టాక్సీ డ్రైవర్ని దేవుడిలా కొలిస్తే అతని ఫీలింగ్ ఎలా ఉంటుంది? స్వయానా రాజమౌళినే ఒకసారి చెప్పారు, త్రివిక్రమ్ గనక ఫోకస్ చేసి మా సినిమా తీశారంటే ఇక అందరం సర్దుకోవాలి అని.
కాన్సన్ట్రేట్ చేసి మాస్ సినిమా తీశారంటే సర్దుకోవాలని డైరెక్టర్లు త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు.
ఖ లే జ ఇవి మనకి అక్షరాలను మాత్రమే తెలుసు. కొంచెం శ్రద్ధగా గమనిస్తే సంస్కృతంలో ఇవి నెంబర్స్. ఖ అంటే ఫైవ్, లే అంటే త్రీ, జా అంటే ఫోర్. ఇప్పటికే మీకు కాన్సెప్ట్ అర్థమైపోయి ఉండాలి.
ఐదు వందల ముప్పై నాలుగో ప్రాణం స్వామి.
అదేనండి, క్లైమాక్స్లో మన Mahesh Babu five thirty four మెంబర్స్ని రక్షిస్తాడు కదా, దానిని గురూజీ ఇలా డీటెయిల్డ్గా చెప్పారన్నమాట. మనం చూసుకుంటే సినిమా టైటిల్ కార్డ్ సమయంలో కూడా బ్యాక్గ్రౌండ్లో మొత్తం సంస్కృతంలోనే ఉంటుంది. మరి ఇప్పుడెందుకు గురూజీ స్లో అయ్యారు? ఆయనకు కంఫర్ట్ జోన్ లేదా, లేక ప్రొడ్యూసర్స్ ఫ్యాన్స్ నుంచి ఎక్కువ ప్రెషర్ వలన? ముందు నుంచి రెండేళ్లకి మూడేళ్లకి సినిమా తీసే అలవాటు ఉన్న త్రివిక్రమ్ ఈ మధ్య పూర్తిగా నిదానమైనట్టుగా కనిపిస్తున్నారు. కాకపోతే కాస్త బెటర్ న్యూస్ ఏంటంటే త్వరలో బన్నీతో చేయబోయే సినిమా పాన్ ఇండియా సినిమానే కాదు, మైథాలజీతో టచ్ ఉన్న సబ్జెక్టు కూడా. అంటే చాలా రోజులకి త్రివిక్రమ్ తన స్ట్రాంగ్ ఏరియాలో అడుగు పెడుతున్నారు. He is simply playing on his strength. మొత్తానికి విజ్డమ్తో మాట్లాడే డైరెక్టర్, మైథలాజికల్ రిఫరెన్స్ ఉన్న క్యారెక్టరైజేషన్, ఇది ఖలేజాలో ఇంట్రెస్టింగ్ స్టోరీ. ఈ విషయం మీకు ముందే తెలుసా?
అప్పుడు కృష్ణుడు ఒక నార్మల్ యాదవ కింగ్. రాముడు కూడా రామాయణం అయిన తర్వాత టెన్ థౌసండ్ ఇయర్స్ రాజ్యం చేశాడు.
ఈ సినిమా గురించే కాదు, స్క్రీన్ మీద పెద్దగా సక్సెస్ కాకపోయినా టీవీలో తెగ సూపర్ హిట్ అయిపోయే మహేష్ త్రివిక్రమ్ కాంబినేషన్ మీద కూడా మీ అభిప్రాయాన్ని సరదాగా కామెంట్స్లో చెప్పేసేయండి. This is Key Colors.